అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. కంప్యూటర్ వర్క్ గురించి మొన్న రెండు మూడు వీడియోలు చేశాను కదా ఫ్రెండ్స్. అయితే ఆ వీడియోలు చూసిన తర్వాత కొంతమంది కస్టమర్స్ అయితే కొద్దిగా బ్లౌజులు ఇవ్వడం జరిగిందండి. కొన్ని అయితే వర్క్ ఆల్రెడీ వేసేసి స్టిచ్చింగ్ అయిపోయింది. ఈ వీడియో లాస్ట్ లో ఆ వేసిన వర్కులు బ్లౌజులు కూడా నేను స్టిచ్చింగ్ చేసాను. అవి కూడా ఫోటోలు అనేవి యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు ప్రజెంట్ వర్క్ ఏమేమి చీరలు ఉన్నాయో మీకు అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇదైతే వర్క్ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. నేను ఈ బ్లౌజ్ మీదనే మీకు వీడియో అనేది మూడు వీడియోలు అనేది ఈ బ్లౌజ్ మీదనే చేయడం జరిగింది. కంప్యూటర్ మిషన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే నెక్ జాయింట్ చేసుకోవడం, హ్యాండ్స్ కి వర్క్, ఫ్రంట్ నెక్ ఇవన్నీ ఎలా జాయింట్ చేసుకోవాలి, ఎలా కలర్లు మార్చుకోవాలి, ఎలా వర్క్ చేసుకోవాలి అనేది అంత వివరంగా చెప్పడం జరిగిందండి. అవన్నీ మన ఛానల్లో మొత్తం కంప్యూటర్ మిషన్ గురించి మూడు వీడియోలు అయితే నేను పోస్ట్ చేశాను ఫ్రెండ్స్. అయితే సిస్టర్స్ ఏమని అడుగుతున్నారంటే కామెంట్స్ లో, ఈ నెక్ విడత అనేది మీరు ఎలా పెట్టారక్క అని అడుగుతున్నారండి. నేను ఏం లేదు ఫ్రెండ్స్, మీరు వీడియో చూస్తే మీకు అర్థమైపోయిద్దండి. ఇక్కడ ఒక పాయింట్ పెట్టుకుంటానండి. ఇలా నెక్ ఏం తీసుకొని ఫ్రెండ్స్, ఈ పాయింట్ ని బేస్ చేసుకొని, ఎందుకంటే మనం తీసిన నెక్ మీద ఎగ్జాక్ట్ గా వర్క్ అనేది పడదండి, కొంచెం అటో ఇటో జరిగింది. సిస్టమ్ లో ఏ నెక్ అయితే వస్తుందో ఆ నెక్కే పడిద్దండి. మనం మార్క్ చేసినా ఒకటే, చేయకపోయినా ఒకటే. జస్ట్ మిడిల్ చూసుకొని ఒక పాయింట్ పెట్టుకోవాలంటే డీప్ నెక్ వాళ్ళకైతే వన్ ట్వంటీ దాకా సైజ్ పెంచుకోవచ్చు. మీడియం అయితే హండ్రెడ్, ఆల్రెడీ హండ్రెడ్ మిషన్ లోనే చూపించిందండి. కొంతమంది నెక్ తక్కువ వేసుకునే వాళ్ళకి ఎయిటీ పెట్టుకుంటే సరిపోయింది. అవన్నీ మా వీడియోస్ లో అయితే వివరంగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్ ఓపెన్ చేసేసి చూడండి. అయితే ఇప్పుడు ఈ శారీకి ఈ బ్లౌజ్ అండి, ఈ శారీ ఇచ్చారు. ఈ శారీకి ఈ బ్లౌజ్ అయితే వర్క్ చేశారు ఫ్రెండ్స్. తను ఏమందంటే ఫైవ్ హండ్రెడ్ లో చాలక్క వర్క్, బాగా హెవీగా ఏమొద్దు, ఒక ఫైవ్ హండ్రెడ్ లో అయితే వేసియండి అని అయితే అడిగారండి. శారీ మామిడి పిందులు వచ్చింది కదా ఫ్రెండ్స్, అందుకని నేను కూడా మామిడి పిందుల వర్క్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. కస్టమర్స్ అయితే ఏం సెలెక్ట్ చేసుకోలేదండి. మీ మీకు నచ్చిన వర్క్ వేయండి అక్క అని అయితే ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, ఇక నాకు నచ్చిన వర్క్ మాత్రమే వేశాను. ఇవాళ వచ్చి చూసిందండి కస్టమరు, బాగుందక్క, చాలా నీట్ గా కూడా వచ్చింది, బాగా వేశారని అయితే చెప్పింది. అయితే బ్లౌజ్ ఇచ్చి పంపించలేదండి, ఈ స్టోన్స్ పెట్టేది ఉంది, అలాగే వీడియో కూడా చేయాలనేసి ఇవాళ ఉండనియండి, రేపు అయితే ఇచ్చేస్తానని చెప్పాను. ఇంకా ఆల్రెడీ ఇది వర్క్ అయిపోయింది కాబట్టి చూపిస్తున్నాను ఫ్రెండ్స్.
చూడండి, ఈ బ్లౌజ్ మీదకి ఈ శారీ మీదకి ఈ బ్లౌజ్ అండి. Border colour blouse piece, sari colour work చేశానండి. కాకపోతే సింగిల్ కలర్ వచ్చింది అనేసి కొంచెం తిక్కు బ్లూ అయితే యాడ్ చేసి వర్క్ చేశానండి. చాలా నీట్ గా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంకా వర్క్ చేయాల్సిన బ్లౌజెస్ ఉన్నాయి కదండి, ఇవి కూడా శారీస్ ఎలా ఉన్నాయి, వీటికి ఎలా వర్క్ చేయాలనుకుంటున్నానో మీకు ఒకసారి చెప్తానండి. ఈ శారీకి అయితే ఇది శారీలోనే బ్లౌజ్ అండి. సపరేట్ గా అయితే నేనేం పీస్ అయితే తీసుకోవటం లేదు. ఈ బ్లౌజ్కి వచ్చిన బార్డరు ఇలానే ఉంచేస్తానండి, హ్యాండ్స్కి అయితే ఏం చేయను. ఈ క్లాత్ చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా మనకి శారీలోని బ్లౌజ్ పీసెస్ ఇలా దలసరిగా వస్తే వేయచ్చండి వర్క్, ఏం ప్రాబ్లం లేదు. కానీ పల్చగా వస్తాయి కదా అవి, ఇట్లా పోగులు అనేది ఇట్లా క్లాత్ అంతా పిక్ వచ్చినట్టు అయిద్దండి ఆ మిషన్కి పెడితే. అందుకోసం పల్చగా ఉండే క్లాత్లు అయితే పనికిరావు. కానీ ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా దలసరిగా ఉందండి క్లాత్. దీని మీద వర్క్ చేయడానికి ఇది యూజ్ అయ్యింది. ఇంకా యాంటీకి అయితే నేను శారీలోని బ్లౌజ్ పీస్ మీదే వేస్తానండి. Neck back neck front neck వేయించుకోండి చాలు, హ్యాండ్స్ ఈ బార్డర్ పెట్టించేసుకోండి అని చెప్పాను. వర్క్ కూడా ఆమె ఏం సెలెక్ట్ చేసుకోలేదండి, మీకు నచ్చిన వర్క్ అయితే వేయండి అని చెప్పారు. ఇంకా దీనికి ఏ వర్క్ అయితే సెట్ అయిందో ఆ వర్క్ వేస్తానండి. చాలా నా దగ్గర వర్క్లు అయితే కస్టమర్లు సెలెక్ట్ చేసుకోరండి. శారీ ఇచ్చేసి మీకు నచ్చిన వర్క్ అయితే వేయండి అక్క అని చెప్పి నా మీద వదిలేస్తారు. కాకపోతే కాస్ట్ మాత్రం ఫైవ్ హండ్రెడ్ లో కావాలా, థౌజండ్ రూపీస్ లో కావాలా, ఎయిట్ హండ్రెడ్ లో కావాలా, ఇలా మీకు ఏ ప్రైస్ లో వర్క్ అనేది కావాలని అయితే అడుగుతానండి. ఇప్పుడు వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ లో చాలా అక్క అని చెప్పారు అనుకోండి, ఆ ఫైవ్ హండ్రెడ్ లో ఈ శారీకి ఏ డిజైన్ అయితే బాగుంటుందో ఆ వర్క్ సెలెక్ట్ చేసుకుని నేనే వేసేస్తాను ఫ్రెండ్స్. తర్వాత వాళ్ళు ఏమి ఇబ్బంది అయితే నన్ను ఏం పెట్టరండి, మంచిగా వేశారు అక్క అని అయితే అంటారు. ఇది దీనికైతే శారీలోని క్లాత్కే వర్క్ వేస్తాను. ఇప్పుడు ఇంకో శారీ చూపిస్తానండి. ఈ శారీ చూడండి ఫ్రెండ్స్, ఇది పట్టు చీర అండి. దీనికి బ్లౌజ్ ఇది వచ్చింది ఫ్రెండ్స్. ఈ శారీకి ఈ బ్లౌజ్ మీద వర్క్ వేస్తే బాగోదండి, ఎందుకంటే అంత ఈ కలర్ కి ఈ కలర్ అంతా తేలిపోయినట్టు ఉంటుంది. ఈ శారీ బార్డర్ చూడండి ఫ్రెండ్స్, థిక్ పింక్ వచ్చింది, బ్లౌజ్ పీస్ వచ్చేసి లైట్ పింక్ వచ్చింది. దీని మీద వర్క్ అంత అట్రాక్షన్ రాదండి, అందుకోసం ఈ బార్డర్ కలర్ బ్లౌజ్ పీస్ అయితే నేను సపరేట్ తీసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, సపరేట్ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ బ్లౌజ్ పీస్ మీద ఈ బ్లూ, సిల్వర్, గోల్డ్ ఈ మూడు కలర్లు కలిపేసి వర్క్ అనేది చేస్తానండి. ఈ సిస్టర్ కూడా వర్క్ అయితే ఏం సెలెక్ట్ చేసుకోలేదు ఫ్రెండ్స్, మీకు నచ్చిన వర్క్ వేయండి, థౌజండ్ రూపీస్లో అయితే వేసేయండి అక్క, మీరే స్టిచ్చింగ్ చేసి మొత్తం ఎంత బిల్ అయిందో నాకు చెప్తే నేను పే చేస్తానని అయితే చెప్పారండి. దీనికి ఒక వర్క్ అయితే సెలెక్షన్ చేసి వేయాలి. ఇప్పుడు ఇంకొక చీర చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, ఇది బ్లూ అను వైలెట్ కలర్ వచ్చిందండి బార్డరు. ఈ శారీ కూడా శారీలో పీస్ అయితే ఏం తీసుకోవటం లేదండి నేను, ఎందుకంటే పల్చగా వచ్చింది ఫ్రెండ్స్ శారీలో బ్లౌజ్. ఒకసారి చూపిస్తాను ఫ్రెండ్స్. బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చిందండి. ఇలా వచ్చిన బ్లౌజ్ కి వర్క్ వేస్తే అంత లుక్ కనపడదండి, అందుకని అందుకని ఇలా ఈ border colour plain blouse piece అయితే తీసుకున్నానండి. ఇప్పుడు దీని మీద ఈ బ్లూ ఈ సిల్వర్ టచ్ తో వర్క్ అనేది వేయాలి. ఈ శారీ ఇచ్చిన సిస్టర్ కూడా వర్క్ అయితే ఏం సెలెక్ట్ చేసుకోలేదండి. శారీకి వర్క్ అయితే మ్యాచ్ అయిందో ఆ వర్క్ వేసేయండి అక్క, కాకపోతే నాకు ఒక సిక్స్ హండ్రెడ్ లో మాత్రమే వర్క్ వేయండి, అలాగే బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా మీరే చేసేయండి, టోటల్ బిల్ అయితే చెప్పండి అని చెప్పండి. ఇంకా ఇది ఇంకొక శారీ ఫ్రెండ్స్ చూడండి, ఇది ఫైనల్ శారీ అండి. ఈ శారీకి కూడా సపరేట్ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే దీనిలోని బ్లౌజ్ కూడా ఇలా డిజైన్ డిజైన్ గా జరీ కలిసి వచ్చిందండి. అట్లా జరీ ఎక్కువ కలిసినట్లయితే బ్లౌజ్ వర్క్ వేస్తే బాగుంది ఫ్రెండ్స్. ఇలా ప్లెయిన్ శారీలో వచ్చిన క్లాత్ అయినా సరే ఇలా ప్లెయిన్ గా మందంగా దలసరిగా ఉందనుకోండి వర్క్ వేయడానికి చాలా బాగుంటది. కానీ దీనికి అలా రాలేదండి, అందుకోసం సపరేట్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఈ శారీ సిస్టర్ కూడా వర్క్ అనేది సెలెక్ట్ చేసుకోలేదు ఫ్రెండ్స్, నా మీదే వదిలేస్తుందండి. ఈ శారీకి ఎలా మ్యాచింగ్ అయిందో అలా మీరే వర్క్ చేసి బ్లౌజ్ అనేది స్టిచ్ చేయండి అక్క, మీరైతేనే మంచిగా సెలెక్ట్ చేసి వేస్తారు, మీకంటే ఎక్కువ టైలర్స్ కంటే ఎక్కువ మాకేం తెలియదు కదా, మీరైతే మంచిగా మ్యాచ్ చేసి వర్క్ చేస్తారు అనేసి ఈ శారీ ఇచ్చానండి. మొత్తం ఇప్పుడు మనకి యూట్యూబ్ లో ఈ వర్క్ బ్లౌజ్ పెట్టిన కాడి నుంచి ఇక్కడ లోకల్ వాళ్ళండి, ఛానల్ కొత్తగా ఛానల్ పెట్టడం వల్ల లోకల్లో తెలియని వాళ్ళకు కూడా కొంచెం వీడియోస్ చూసిన తర్వాత టై టైలర్ బ్లౌజులు కుడుతుంది, కంప్యూటర్ వర్క్ వేస్తుంది, మనకు దగ్గరలోనే ఉంది కదా అన్నట్టు కొంతమంది వచ్చి కలుస్తున్నారండి. అలాగే మనకి కంప్యూటర్ వర్క్ కి స్టిచ్చింగ్ కి బ్లౌజులు కూడా వస్తాయి ఫ్రెండ్స్. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాక నేను చేసే గిరాక్ కంటే కూడా నాకు ఎక్కువ గిరాకీ వస్తుందండి. అంత మటుకే చాలా సంతోషంగా ఉంది. అలాగే యూట్యూబ్ ఛానల్లో కూడా మీరు అందరూ మంచి సపోర్ట్ ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఎవరో ఒకరు బ్యాడ్ కామెంట్ పెడుతున్నారు కానీ చాలా వరకు అయితే నా సిస్టర్స్ అందరూ ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారండి. చాలా బాగా నాకు సపోర్ట్ చేసి నన్ను ఆదరిస్తున్నారు ఫ్రెండ్స్. నా వీడియోస్ బాగున్నాయి, మీరు కంటిన్యూ చేయండి అక్క, ఆ టైలరింగ్ వీడియోస్ పెట్టండి, వ్లాగ్స్ పెట్టండి అని చెప్పి మంచిగా సపోర్ట్ అయితే అందిస్తున్నారు ఫ్రెండ్స్. మీ అందరికైతే నేను చాలా పెద్ద thanks అయితే చెప్పుకుంటున్నానండి. అలాగే ఇప్పుడు ఎవరో ఒకరు బ్యాడ్ కామెంట్ పెడుతున్నారు కదా, వాళ్ళకు కూడా చెప్తున్నానండి. ఆ భయ్యా మీకు ఏ ప్రాబ్లం కనపడుతుందో నాకైతే అర్థం కావట్లేదు కానీ ఇప్పుడు స్టిచ్చింగ్ నచ్చకపోయింది అనుకోండి, మరి ఇంకా బెటర్ గా చెప్పు చెప్పు అని అయితే చెప్పొచ్చు కదా, నీ మొహం లాగుంది అది ఇది అంటే. ఇప్పుడు మనిషిని ఎందుకండి కించపరిచేటట్టు మాట్లాడతారు? ఇప్పుడు మనిషి అందాన్ని చూస్తారా, పనితనాన్ని చూస్తారా చెప్పండి ఫ్రెండ్స్. ఎలా ఉంటే ఏమైందండి, ఒక పని చేసుకోవాలా, బతకగలగాల, ఒకరి మీద ఒకరు ఆధారపడకూడదు. మన కాళ్ళ మీద మనం నిలబడి పని చేసుకునేటప్పుడు తప్పేంటి ఫ్రెండ్స్? ఒకరు ఉన్నట్టు ఒకరు ఉండరు కదండి. ఆ మీరు అలా కామెంట్స్ పెట్టి బాధ పెడుతుంటే కొంచెం సెన్సిటివ్గా ఉన్న వాళ్ళు ఇంకేమైనా చేసుకోవచ్చు, అది తప్పు కదా. ఆ పాపం ఎవరికండి? బ్యాడ్ కామెంట్స్ పెట్టిన మీకే కదా. అలాంటి కామెంట్స్ పెట్టద్దండి. మీకు ఏమైనా నచ్చకపోతే చెప్పండి, నేను వింటాను. ఇప్పుడు నా యూట్యూబ్ సిస్టర్స్ కొంతమంది అక్క మీకు ఈ షార్ట్ హ్యాండ్స్ కన్నా కూడా ఫుల్ హ్యాండ్స్ బాగుంటాయి అక్క అని చెప్పారు. నేనే తప్పుగా తీసుకోలేదు కదా. ఓకే సిస్టర్, ఇక మీద కుట్టుకునే అలానే కుట్టుకుంటానని అయితే చెప్పాను. ఇప్పుడు ఇంతకు ముందు తీసేయలేము కదండి, అన్ని చీరల మీద బ్లౌజులే ఉంటాయి. నాకు చిన్న చేతులు వేసుకోవటమే అలవాటు అండి, ఇంకా అదే అలవాటు ప్రకారం వేసుకుంటున్నాను. ఈ రోజు మీరు చెప్పారు, నాకు చాలా అనిపించింది. ఆహా, నాకు ఫుల్ హ్యాండ్స్ అయితే బాగుంటాయా, సిస్టర్స్ చెప్పారు కదా, నీకు మీద ఏమైనా చీరలు తీసుకుంటే అలానే కుట్టుకుందామని వచ్చింది. కానీ అసలు నేనేం ఫీల్ అవ్వలేదు కదా. అట్లా కాకుండా నీ మొహం లాగుంది, నీ బొంద లాగుంది, ఇలాంటి కామెంట్స్ ఎందుకండి? అలా చెత్త కామెంట్స్ పెట్టి తిడితే మీకేం వస్తుంది ఫ్రెండ్స్? దయచేసి అలాంటి కామెంట్స్ వద్దండి. మీకేమైనా నచ్చకపోతే ఇలా కాదు ఇలా చెయ్యి అని చెప్పి చెప్పండి. అది కూడా ఇష్టం లేకపోతే వీడియో అసలు చూడమాకండి, ఛానల్ అనేది వీడియో అనేది స్కిప్ చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. అలాగే నాకు సపోర్ట్ చేస్తున్న నా సిస్టర్స్ అందరికీ మళ్ళీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఇగోండి సిస్టర్స్, ఇగోండి ఫ్రెండ్స్, ఇన్ని బ్లౌజులు అయితే నాకు వర్క్ ఇచ్చారండి. ఇంకా కూడా వస్తాయి ఫ్రెండ్స్, ఎందుకంటే ఫోన్లు చేస్తున్నారు, మా బ్లౌజెస్ ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. అలాగే వేరే ఊర్ల నుంచి కూడా ఫోన్లు చేస్తున్నారండి, మా బ్లౌజెస్ ఉన్నాయి కుడతారా అక్క అనేసి. అంటే ఫోన్లు చేస్తున్నారంటే మరి ఫోన్ నెంబర్ వాళ్ళకి ఎక్కడ దాకా అని మీరు అనుకోవచ్చు. ఆ మధ్యలో ఇద్దరు ముగ్గురికి షేర్ చేశానండి, అడిగారు అనమాట, మీ మీ నెంబర్ పెట్టండి అక్క, ఒకసారి మాట్లాడాలనుకుంది. అలా పెట్టినప్పుడు ఆ నెంబర్ చూసి కొంతమంది సిస్టర్స్ ఫోన్ చేశారు. అలాగే మా బ్లౌజెస్ ఉన్నాయి అక్క, మాకు వర్కులు వేయాలి, బ్లౌజులు కుట్టాలి, మాకు కూడా కుడతారా అని చెప్పి అడిగారండి. కానీ ఇప్పుడు దూరంగా ఉన్న వాళ్ళకి నేనైతే ఏం కుట్టలేనండి. కొంచెం బెటర్ గా అయిన తర్వాత ఇంకా ఊర్ల నుంచి ఎవరన్నా పంపించగలిగితే కూడా కుట్టి కొరియర్ చేసే అవకాశం అయితే నేను చూసుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడే కదండి స్టార్ట్ చేసింది. కొన్ని విషయాలు తెలుసు అండి నాకు, కొన్ని కొన్ని తెలియదు. యూట్యూబ్ లోకి అయితే వచ్చేసాను కానీ ఇప్పుడు వీడియో తీయటం, ఎడిటింగ్ చేయటం ఇలాంటివి కొన్నే తెలుసు అండి. ఇంకొన్ని మ్యూజిక్లు యాడ్ చేయటం అలాంటివి కొన్ని మాత్రం తెలియట్లేదండి. ఇంకా ఇంగ్లీష్ పదాలు అయితే తెలుగులో ఇంగ్లీష్ లో చెప్తే అర్థం చేసుకోగలుగుతున్నానండి. అట్లా కాకుండా ఇంగ్లీష్ లో మెసేజ్ చేసి దానికి మీనింగ్ తెలుగులో ఉంటది కదా, అవైతే నాకు ఇప్పుడు కూడా అర్థం కాదండి. డైరెక్ట్ తెలుగులో మెసేజ్ చేయండి, నాకు అర్థం కావట్లేదు అని అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ వర్కులు వేసిన తర్వాత ఈ వర్కులు ఈ శారీస్ కి నేను ఏమేమి వర్కులు వేసాను, తర్వాత స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ కూడా నేను ఎలా చేశాను అనేవి కూడా, అంటే వర్క్ వేసేటప్పుడు వీడియో పెట్టనండి. ఈ కంప్లీట్ గా ఇప్పుడు నాలుగు బ్లౌజెస్ ఉన్నాయి కదా, నాలుగు బ్లౌజెస్ కి వీటికి ఏమేమి వర్కులు నేను వేస్తాను సెలెక్ట్ చేసి వర్కులు అన్ని అయిపోయిన తర్వాత అయితే చూపిస్తాను. అలాగే బ్లౌజులు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత నేను ఎలా స్టిచ్చింగ్ చేశాను అన్నది కూడా మీకు వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియోని అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.